దేవునికి వందనాలండి. మరి చిన్న ఒక పది నిమిషాలు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆ, కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసి ఎదగలుగుదాం. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, అయా ఇదిగో ప్రభా నాయన, ఇదిగో సెల్ గ్రూప్ నాయన, ఇదిగో ప్రభా ఆగస్టు నెలలో అయా ఇదిగో తండ్రి నాయన ఈ వారంలో ప్రభా రాము గారి గృహంలో నాయన ఈ రీతిగా మేమందరం కూడుకుని నిన్ను స్తుతించి మహింపరిచి ఘనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. అయా ఇదిగో ప్రభా తండ్రి, ఇదిగో కుటుంబాన్ని మీరు బలపరచండి, శక్తితో నింపండి. కొన్ని మాటలు ప్రభా నీ కొరకు మేము మాట్లాడుకుని చుండగా మాతో మీరు మాట్లాడండి, పరిశుద్ధాత్ముడా సహాయం చేయండి. యేసునామం పరమ తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరి దేవుని విషయంలో మనకి తెలుసు, ప్రభువారు ఏదన్నా ఒక మాట చెప్పారంటే అది చాలా శ్రేష్టమైన మాట ఉంటది. అంటే ఆ దేవుని బైబిల్ గ్రంథంలో అనేకమైన ప్రవక్తలు, సేవకులు, మరి అనేక మంది ప్రవక్తలు చెప్పిన మాటల కంట యేసు ప్రభు గారి నోట్లోంచి వచ్చిన మాట చాలా వాల్యుబుల్ కదండి. మరి నిజంగా ఆ క్రైస్తవత్వం చాలా మందికి అర్థం కాదండి. అంటే ఈ దేవుని యేసు ప్రభు గారిని నమ్ముకుంటం వల్ల కలిగే ఏదో లాభాల కోసమనో, లేకపోతే ఆ ఆశీర్వాదాల కోసమనో, లేకపోతే మనం ఏదో అభివృద్ధి అయిపోతాం అనేది కాదు. కానీ అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా ఫ్రీగా వచ్చే గిఫ్ట్లు అనమాట. కానీ మొట్టమొదట ఆత్మరక్షణ కొరకు ప్రతి ఒక్క పాస్టర్స్ అయినా సరే, ఎవరైనా క్రైస్తవులైనా సరే బాధపడేది, ప్రేయర్ చేసేది ప్రతి ఒక్కరు ఈ మర్మం తెలుసుకోవాలి. ఈ మర్మం తెలుసుకుంటే వాళ్ళు కూడా రక్షింపబడతారు. అయ్యో మేము ఒక రోజున ఒకప్పుడు అన్యులుగా ఉన్నాము, మేము దేవుని తెలుసుకున్నాం కదా, అలాగ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ఒక తపన, ఆరాటం. ఏంటి ఆ రహస్యం ఏంటి? మరి ఆ యొక్క విధానం ఏంటంటే యేసు ప్రభు గారు వచ్చి నోట్లోంచి వచ్చిన మాట మనం మరి చాలా గట్టిగా నమ్మగలుగుతాం కదా. మరి వాక్యంలో చూసుకున్నట్లయితే మరి లూకా గ్రంథం పదహారు అధ్యాయంలో పంతొమ్మిది వచనంలో చూసు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి నుండి చూసుకున్నట్టయితే అక్కడ ఒక స్టోరీ ఉంటది. ఆ స్టోరీ ఏంటంటే ఒక యేసు ప్రభు గారు చెప్తున్నారు, ఒక ఉపమాన రీతిలో చెప్తున్నారు. ఈ యొక్క లూకా గ్రంథంలో మరి దగ్గర దగ్గర బైబిల్ గ్రంథం ఆ, అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి బైబిల్లో. ఈ అరవై ఆరు పుస్తకాలు కూడా అది కేవలం యూదుల కొరకు నలభై మంది యూదులు రాశారు, అంటే ముప్పై తొమ్మిది మంది రాశారు. అందులో ఒక్కరు యూదులు కాదు, అంటే ఒక సేవకుడు కాదు, లేకపోతే ఒక మరి ఒక ప్రవక్త కాదు రాశారు. ఎవరు రాశారంటే లూకా గారు రాశారు. లూకా గారు ఒక డాక్టర్ ఆయన. మరి ఆ యొక్క డాక్టర్గా వృత్తిగా ఉండి దేవుని యొక్క అనుభవాలన్నీ కూడా చాలా పరిపూర్ణంగా రాశారు. ఈ లూకా ఒకటి, అపోస్తల గ్రంథం ఒకటి, ఈ రెండు గ్రంథాలు కూడా లూకా గారు రాశారు. ఉన్న గ్రంథాలన్నీ కూడా మరి ముప్పై మంది ముప్పై మంది రాశారు. ఈ నలభైలో ఈ ఒ- ఈ ఒక్క ఆయన ఈ రెండు గ్రంథాలు రాశారు. అంటే ఈ యొక్క లూకా గ్రంథం అంతా కూడా రక్షకుడి కోసం ఈయన పరిపూర్ణంగా అన్ని కూడా మాట్లాడారు. అదే అపోస్తల గ్రంథం సంఘం కోసం, సంఘ అభివృద్ధి కోసం, మరి ఆ పరిశుద్ధాత్మ కోసం అపోస్తల గ్రంథం అంతా కూడా ఉంటది, పౌలు గారి స్టోరీ. అయితే ఇక్కడ మన ఈ లూకా మరి పదహారు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటిలో చూసుకున్నట్లయితే అక్కడ ఒక ఉపమాన రీతిగా ఒక స్టోరీ చెప్పారు. ఏంటి? ఒక ధనవంతుడు, మరి ఒక పేదవాడు, ఒక లాజరు లేనివాడు, వాని కోసం మాట్లాడటం జరిగింది. ఏంటంటే ఒక ధనవంతుడు మరి చాలా వస్త్రములు కలిగి, ధనం కలిగి, మరి ఎంతో మరి ఆస్తిపరుడుగా ఉన్నాడు. కానీ అదే ధనవంతుడి ఇంటి బయట గేటు దగ్గర ఒక లాజర్ అనే మరి ఒక వ్యక్తి మరి ఒక పేదవాడుగా అక్కడ ఒక ఆ ఏదన్నా పాడవేస్తే తినే పరిస్థితుల్లో ఉన్నాడు. అతని ఒళ్ళంతా గాయములతో ఉంది. ఆ గాయాలను వచ్చి కుక్కలు నాగుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మరి ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, చాలా మంది అనుకుంటారు కదా, మరి ఒక ఈ బాధలన్నీ భరించలేక చనిపోతే బాగుంటది, చనిపోతే అక్కడితో అయిపోతది అనుకుంటారు. అయితే సావు అన్నది ఒక ముగింపు కాదు. సావు అన్నది ఒక మలుపు మాత్రమే. సావు తర్వాత కూడా ఒక జీవితం ఉంది. ఎందుకంటే ఆ మర్మమే ఇక్కడ ఎవరైనా సరే తెలియపరిచే తపన ఏంటంటే, ప్రతి ఒక్క పాస్టర్, దైవజనులు, క్రైస్తవులందరూ కూడా బాధపడే విషయం ఏంటంటే, మరణం తర్వాత కూడా ఒక జీవితం ఉంది. ఆత్మకి మరణం లేదు. ఎందుకంటే ఒక మరణం అనేది అక్కడ ముగింపు కాదు, ఒక మలుపు మాత్రమే. అక్కడి నుంచి వేరే స్టోరీ ఉంది. అందరికీ నిజంగా ఈ లోకం సంబంధించిన వారందరూ కూడా ఏం తెలుసు అంటే, ఈ లోకంలో మరి ఈ యొక్క మరణం ముందు తెలుసు, మరణం తర్వాత మరణం తర్వాత ఏం జరుగుతుంది అన్నది ఎవరికి తెలీదు. అయితే ఒకసారి ఒక డాక్టర్ గారు మరి ఈ విషయం కోసమే అనుకున్నారంట చాలా మంది, మరి మరణం తర్వాత ఏం జరుగుతుంది అని చేసుకో తెలుసుకోవాలని చెప్పేసి ఒక డాక్టర్ గారికి మరి ఒక పేషెంట్ తీసుకొచ్చారు. హార్ట్ అటాక్తో ఆయనకి హార్ట్ అటాక్ వచ్చేసిలో లాస్ట్ టైంలో తీసుకొస్తే, అంటే ఆయన తీసుకొచ్చిన వెంటనే ఆయన చనిపోయాడు. చనిపోయి దగ్గర దగ్గర ఆరు నిమిషాలు ప్రాణం లేదు. డాక్టర్ గారు ఏదో ఇంజక్షన్ చేశారు. చేసి మరి ఆ యొక్క కరెంటు అన్ని పెట్టిన తర్వాత ఆరు నిమిషాల తర్వాత బ్రతికాడు. బ్రతికినప్పుడు అక్కడ డాక్టర్ గారికి ఒక అనుమానం వచ్చింది. ఏంటి మరి ఈ ఆరు సంవత్సరాలు ఈయనలో ప్రాణం లేదే, ఓ చనిపోయాడు మనకు తెలిసి నాడు కొట్టుకుంటలేదు, మరి ఇంత పరిస్థితుల్లో ఈ ఆరు సంవత్సరాలు ఏం జరిగిందని ఈ వ్యక్తిని అడుగుదాం చెంట అడిగితే ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను మరణించిన తర్వాత ఒకసారి నా బాడీలోంచి నా ఆత్మ బయటకు వచ్చింది, మీరందరూ ఇంజక్షన్లు చేస్తున్నారు, నేను ఒక పక్కనే ఉండి చూస్తున్నాను, నాకెంతో తేలిక అనిపించింది. ఏంటంటే అప్పుడులాగా చిన్న చిన్న బాధలు ఉన్న నొప్పులు గట్ట ఏమీ లేవు, కానీ నేను చూస్తున్నప్పుడు మీరు అక్కడ కరెంట్ పెడుతున్నారు, ఇంజక్షన్లు చేస్తున్నారు, అవన్నీ చూస్తున్నాను. వెంటనే నన్ను ఒక అగాధంలోకి, అంటే ఒక ఎలా ఎంత స్పీడు ప్రయాణం చేశానో నాకు తెలీదు, ఎంత దూరం వెళ్ళానో నాకు తెలీదు, కానీ చాలా ప్రయాణం చేసిన వెంటనే ఒక చీకటిలోంచి వెళ్ళిన తర్వాత ఒక మహా పెద్ద వెలుగు ఉంది. ఆ వెలుగు దగ్గర నన్ను ఒక మనిషి కూర్చున్నారు. నన్ను రెండు ప్రశ్నలు అడిగారు. ఏంటి ఆ ప్రశ్నలు అంటే, అయ్యా నువ్వు నీ నీ యొక్క జన్మ రహస్యం నువ్వు తెలుసుకున్నావా అని అడిగారట. అడిగితే ఏంటి ఇలాగ అడిగారని చెప్పేసి తెలుసుకోలేదు, నాకేం తెలియదు అని చెప్పి అన్నాడు. రెండో ప్రశ్నగా, మరి నేను ప్రేమించిన రీతిగా నువ్వు ఇతరులను ప్రేమించగలిగావా అని అడిగారట. మరి ఈ రెండు విషయంలో అడిగే లోపల మరి డాక్టర్ గారు ఇచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ అతని ప్రాణం తిరిగి వచ్చింది, లేచింది, ఈ విషయం చెప్పాడు. అయితే ఈ డాక్టర్ గారికి నమ్మకం కలగలేదు, నమ్మకం కలగలేదు. అతను అన్న మాటలు నమ్మకం కలగ ఏం చేశాడంటే, ఆ డాక్టర్ల అసోసియేషన్ గ్రూప్ ఉంటే ఆ గ్రూపులో ఒక మెసేజ్ పెట్టాడు. మీ దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎవరైనా ఒకవేళ మరణించి మళ్ళీ తిరిగి లేచి ఆ గ్యాప్ నాలుగు నిమిషాలు, ఆరు నిమిషాలు, పది నిమిషాల గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో ఏం జరిగిందో మీరు అడిగి నాకు తెలియపరచండి అంటే ఆరు నెలల తర్వాత నూట యాభై మంది డాక్టర్లు నూట యాభై మంది మెసేజ్లు పంపించారట. అంటే వాళ్ళు చెప్పే ప్రతి దాంట్లో కూడా ఇదే. మరి అందులో డాక్టర్ గారు మరి లైఫ్ అత్ డెత్ అండ్ హిస్టరీ అని చెప్పేసి ఒక బుక్ రాశారు. అందులో ఒక పదిహేను విషయాలు మెయిన్ పాయింట్లు తీసుకుని ఆ బుక్ కూడా నెట్లో కొడితే నెట్లో కూడా ఉంటుంది అనమాట, మీకు ఏదైనా అనుమానం ఉంటే. అంటే చూడండి, మరణం తర్వాత ఏమీ లేదనుకుంటాం అంటే అక్కడితో అయిపోయింది అనుకుంటాం కాదు. ఇప్పుడు నిజంగా మరి ఈ రోజున యేసు ప్రభు గారు మరి ఆ మాట మాట్లాడుతున్నారు. అక్కడ ఏంటంటే అక్కడ లాజరు మరి నిజంగా ఇద్దరు ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. మీరు ఖాళీ ఉన్నప్పుడు చదువుకోండి ఆ లోక గ్రంథం, ఆ లోక పదహారు మరి పంతొమ్మిది నుంచి ఆ లాస్ట్ వరకు మీరు చదువుకుంటే ఆ స్టోరీ అంతా అక్కడ ఉంటది. ఇప్పుడు ఆ సమయం లేదు కానీ నేను అక్కడ కొన్ని విషయాలు చెప్తున్నాను. అయితే అక్కడ ధనవంతుడు చనిపోయాడు, ధనవంతుడు పాతి పాతి పెట్టబడ్డదని రాయబడి ఉంది. మరి అదే ద అక్కడ మరి అక్కడ పేదవాడైన ఆ లాజరు కూడా చనిపోవడం జరిగింది. మరి చనిపోయినప్పుడు ధనవంతుడు నరకంలోకి వెళ్ళాడు. మరి ఈ యొక్క లాజరు మరి ఎంతో దీనస్థితిలో మరి ఆ యొక్క ఈ లోకంలో ఉన్నప్పుడు చాలా దీనస్థితి అనుభవించాడు. కానీ మరి అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉండటం ఎవరు చూశారండి? ఈ ధనవంతుడే చూశాడు. మరి ఆ ధనవంతుడు చూసి అంటాడు కదా, అబ్రహమా, తండ్రి అయిన అబ్రహమా, మరి లాజర్ను పంపించి ఒక చిటికి నీళ్ళతో నీటిలో ముంచి నా నాలుక మీద వేయించవయ్యా, ఈ వేదన ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పేసి మరి కేకలు వేయటం జరుగుతుంది అక్కడ. ఆ సన్నివేశంలో మరి నిజంగా ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే, మర్మము నిజంగా మరణం తర్వాత మరి ముగింపు అయితే కాదు. మరి ఒక ఒక జీవితం ఉంది. ఆ జీవితం ఏంటంటే మహిమ మహిమ శరీరం ధరించుకుని మరి అది చేసిన నిజరక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో యేసు ప్రభు గారిని, మరి ఆ రక్షణ అనుభవంలోకి ఎవరు వస్తారో వాళ్ళు పరలోకానికి వెళ్తారు. కదమ వాళ్ళందరూ కూడా నరకానికే వెళ్తారు. ఎందుకంటే ఆ నరకంలో బాధ మరి ఇంత అంత బాధ కాదు. ఒక సండే స్కూల్లో మరి టీచర్ గారు ఈ పరలోకం కోసం నరకం కోసం బోధిస్తున్నారంట. బోధిస్తుంటే ఒక సండే స్కూల్ పాప లేచి అన్నదంట, టీచర్ గారు మరి ఆ నరకంలో ఎంతకాలం ఉంటారు, లేకపోతే పరలోకంలో ఉన్న వాళ్ళు ఎంతకాలం ఉంటారని అడిగిందంట. ఈవిడికి ఏం చెప్పాలో తెలియక అటు ఇటు చూద్దుల్లోకి బయట ఒక పన్నెండు అడుగుల ఒక బండరాయి, పెద్ద బండరాయి ఉందంట. ఆ స్కూల్ బయట పన్నెండు అడుగుల ఎత్తుల బండరాయి ఉందంట. ఆ బండరాయి మీద ఒక పిచ్చుక వచ్చి ఆలు ఉన్నది. అయితే ఈవిడికి వెంటనే ఒక ఆలోచన వచ్చి, అమ్మా బయట ఉన్న బండరాయి మీద ఒక పిచ్చుక ఆలింది కదా, ఆ పిచ్చుక ఏం చేస్తుందో చూడంటే, అది ఆ పిచ్చుక దాని ముట్టుతోని ముక్కుతో ఇలాగా ఒకసారి అలాగొకసారి రాసిందంట. రాసిన తర్వాత అక్కడ ఏం చేస్తుందమ్మా అంటే, అవును అవును టీచర్ గారు, ముక్కుతో ఒకసారి అలాగ ఒకసారి ఇలాగని రాసింది అంటే, ఆవిడ అన్నదంట, ఆ పిచ్చుక సంవత్సరానికి ఒకసారి వచ్చి, రోజు కాదు, సంవత్సరానికి ఒకసారి వచ్చి ముక్కుతో ఒకసారి ఎలాగా ఒకసారి ఎలాగా అని అరగితే ఆ బండ అరిగిపోయి కిందకి ఎప్పుడు వెళ్ళిపోద్ది అంటే అది అయ్యే పని అండి అది. అంటే రోజు కూడా కాదు, సంవత్సరానికి ఒకసారి వచ్చి ఆ పిచ్చుకు వచ్చంట ముక్కు ఆ బండని ముక్కుతో ఎలాగ ఎలాగంటే అరుగుతుంది, ముక్కు పోతుంది కానీ బండ ఏమైనా అరుగుతుందా? అరగదు. అంటే నరకంలో ఉన్న వాళ్ళకైనా లోకంలో ఉన్న వాళ్ళకైనా అంతం అనేది లేదు. ఆ బాధ అనిపించవలసిందే, అన్న ఆ వేదన అంతా కూడా అనిపించవలసిందే. మరి ఆ అది ఈ మాట ఎవరు చెప్తున్నారు? స్వయాన యేసుప్రభు గారి నోట్లోంచి వచ్చిన మాట. అంటే ఇది నిజం కాదంటారా? నిజమే కదా. నిజమైతే ఆయన మాటలు ఆయన నోట్లోంచి వస్తుంది. అంటే ఇక్కడ మరి ప్రతిదీ కూడా ఇవాళ ఎంతో మంది ధనవంతులకి లేని భాగ్యం మరి మన యొక్క మధ్య రక మధ్య తరగతి ఉన్న వారికైనా సరే, లేకపోతే కింద లేని స్థితిలో ఉన్న వాళ్ళకైనా మనకి ఈ ధన్యత దేవుడు ఇచ్చాడంటే దాన్ని బట్టి మనం స్తుతించాలి, మహింపరచాలి. ఎందుకంటే మనమందరము ఈ రక్షణ అనుభవంలోకి నడిపింపబడ్డాము. మరి ప్రభువారు మమ్మల్ని మనల్ని ఈ రక్షణ అనుభవంలోకి తీసుకొచ్చారు. అలాగే మరి ఒకసారి ఈ నిజంగా ఈ చాలా మంది అనుకుంటారు కదా, గర్వం మన యొక్క క్రైస్తవ జీవితంలో కూడా గర్వం అనేది మనలో రానియకూడదు. అంటే పాటలు పాడేవారికైనా సరే, ప్రార్థన చేసేవారికైనా సరే, ఏ రకమైన మన పరిచర్య చేస్తున్నప్పుడు ఏ పరిచర్య చేసినా మనలో గర్వం అనేది లేకుండా తగ్గించుకుని చేయాలి. ఎందుకంటే దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం ఇప్పుడు చదవద్దు, కానీ దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో ఉంటే అక్కడ మరి ఆ బబులోని ఒక రాజు నెబుకద్నెజరు గారు మరి ఒక కం ఒక కలకంటాడు. ఆ కలకన్నప్పుడు అనుకుంటాడు కదా, ఆయన మనసులో అనుకుంటాడు అన్నమాట, నేను మొత్తం అంతా అనుకున్న రాత్రిలో దేవుడు ఒక కల ఆయనకు చూపిస్తాడు. ఏంటి చూపిస్తాడంటే, మరి రాజుగారు మరి అడవులోకి నెట్టబడి, ఆ అడవులోకి నెట్టబడి అక్కడి నుంచి ఒక మంచులో తడుస్తూ, లేకపోతే ఆయనకి ఒక మృగంలాగా కొమ్ములు వచ్చేసి ఒక మృగంలాగా మారిపోయినట్టు కలగంటాడు అనమాట. ఈ కలకి అర్థం కాక దానియేలుని పిలిచి అడుగుతాడు. అడిగినప్పుడు దానియేలు అంటాడు, అయ్యా మీకు ఈ కల గుర్తుందా, చెప్పగలరా అంటే, నేను చెప్తాను, నాకు గుర్తుంటే అమ్మయ్య చాలు అనుకుంటాడు దానియేలు. ఎందుకంటే ఆ, కొన్ని సందర్భాల్లో దానియేలు మరి నేను కలలు కూడా చెప్పను, ఆ కల నాకు ఏం కల వచ్చిందో కూడా నువ్వు తెలుసుకుని చెప్పమనే సందర్భాలు ఉన్నాయి అదే దానియేలు గ్రంథంలో. అంటే ఆ భయంతో దానియేలు ఎలా అడుగుతాడనమాట, లేదు లేదు నాకు ఆ కల అయితే ఆ, గుర్తుంది, నేను చెప్తానని చెప్పి వివరించినప్పుడు మరి దేని బట్టి అంటే అక్కడ దానియేలు చెప్తాడు కదా, అయ్యా మరి ఈ ఈ యొక్క కళను బట్టి నేను చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే మీలో ఒక గర్వం అనేది ఏలుబడి చేస్తే వెంటనే దేవుడు మీకు వేసే శిక్ష అంటే ఈ రాజ్యం నుంచి మీరు తోయబడతారు. ఈ ప్రజలు ఈ ప్రజలందరూ కూడా మిమ్మల్ని తోసిబెట్టి అడవిలో తోసేస్తే మీరు మంచుకు తడిసి ఒక మృగంలా మారిపోయి మరి కొన్ని సంవత్సరాల పాటు మీరు ఆ యొక్క బాధను అనుభవిస్తారు. ఇది మీ కొరకు వచ్చిన శ్రమ అనుకున్న అను అన్నప్పుడు దానియేలు చెప్తాడు అనమాట. అంటే అక్కడ గర్వం నిజంగా ఆ లాస్ట్ వచ్చి మాత్రం చూసుకుంటే ఐదో దర్శన గ్రాఫిక్స్ లో మారిపోతారు కదా. చాలా సార్లు మనం గ్రాఫిక్స్ లో చూస్తూ ఉంటాం మనిషి మృగంలా మారిపోయినట్టు. ఆ టైప్ లోనే ఈపు మీద అన్ని వచ్చేసి ఆ టైప్ లో మారిపోయి అలాగే అది ఒరిజినల్ గా జరిగింది. అది నిజంగా బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథంలో మనం చూసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ చాలా విషయం ఏంటంటే గర్వం అనేది మన జీవితంలో ఎప్పుడు కూడా ఏ స్థితిలో ఉన్నా ఏ పరిచర్య చేసినా చిన్నది చేసినా దేవుని యందు నమ్మకంగా మనం చేయాలి. అలాగే మరి అదే విధంగా మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఆ, మనకు తెలుసు ఆ టైటానిక్ ఓడ తెలుసు కదా. టైటానిక్ ఓడ మరి తయారు చేసిన ఆ యజమాని ఏమన్నాడో తెలుసు ఒక మాట. మరి నిజంగా చాలా సుందరమైన ఓడ, నోవహు ఓడ కంటే చాలా పెద్ద ఓడ తయారు చేశాడు. తయారు చేసి అట్లాంటిక్ మహాసముద్రంలో అంటే రెండు వేల పన్నెండో సంవత్సరం పదో తారీఖుని ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే ఆ యొక్క ఆ ఓడను ప్రారంభిస్తూ ఓ ఓ జెండా ఊపుతూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? దేవుడు కూడా ఈ ఓడను ముంచలేడు, అంటే నోవహు కంటే చాలా పెద్ద ఓడ అని తనకు తను చాలా గర్వపడ్డాడు. నిజంగా ఆ మాటను బట్టి అదే ఓడ మూడో రోజున మరి రెండు వేల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మరి అట్లాంటిక్ మహాసముద్రంలో, సారీ పంతొమ్మిది వందల పన్నెండులో జరిగిన విషయం ఇది, రెండు వేల పన్నెండు కాదు, పంతొమ్మిది వందల పన్నెండులో మరి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున అట్లాంటిక్ మహాసముద్రంలో ఐస్ గడ్డ ఢీకొని ఆ ఓడ మునిగిపోవడం జరిగింది. అందులో అదే రాత్రి ఐదు వందల పన్నెండు మంది చనిపోయారు. నిజంగా చూడండి, ఆ యొక్క గర్వమైన మాట, నిజంగా ఆ మాట అని ఉండకపోతే ఇది దేవుని చిత్తం వల్ల జరిగింది, నేను కట్టగలిగాను అనుంటే అది ఇప్పుడు కూడా రన్నింగ్ లో ఉండు. నిజంగా ఆ గర్వాన్ని బట్టి అక్కడ ఆ ఓడ మునిగిపోయి నిజంగా ఆ రాత్రి ఐదు వందల పన్నెండు మంది చనిపోవడం జరిగింది. చూసారా, నిజంగా మనలో ఎటువంటి చిన్న గర్వం కూడా రాకుండా మన స్థితి దేవుడిచ్చింది కొద్దిగా కావచ్చు, ఏదైనా సరే మనం నమ్మకంగా జీవితం, మన మరణం ఏ రోజన్నా వస్తది. ఇంకో విషయం ఏంటంటే దగ్గర దగ్గరగా ప్రతి మరి ఒక రోజుకి దగ్గర దగ్గరగా తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల మంది చనిపోతున్నారు. అంటే పుట్టడం అయితే డబుల్, అంటే ఒక ఇరవై వేల మంది పుడితే పదివేల మంది చనిపోతున్నారు. ఏ మరి నిజంగా అంటే ఇది గంటల్లో, నిమిషాల్లో, సెకండ్లో చూస్తే అలో అన్న టయానికి ఐదుగురు చనిపోతున్నారు. అంటే ఈ మన మన యొక్క సావు మరణం చూసుకుంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. మనం దేని బట్టి గర్విస్తాం? దేని బట్టి అంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేనికి ఉంచాలి? నిజంగా మన యొక్క ఆయుష్ ఎంత అల్పంగా ఉందండి. నిజంగా ఎంత ఒక నీటి బుడగ అలాగా ఇదే ఈ మళ్ళీ మారిపోయినట్టు, లేకపోతే ఒక పువ్వు అలా పూసి సాయంత్రం ఎండిపోయినట్టు మన జీవితం అంత అల్పంగా ఉంది. మరి మన ప్రతి ఒక్క జీవితానికి ఒక అర్థం ఉంది. అది ఏంటంటే కేవలం యేసు ప్రభు గారిని మనం నిజరక్షకుడని నమ్మి అంగీకరిస్తేనే. మరి మెర్లిన్ మోర్లే తెలుసు కదా, చాలాసార్లు మన పీటర్ గారు కూడా చెప్పారు, వెస్లీ గారు కూడా చెప్పారు. ఆవిడ చాలా అందగత్తి, ప్రపంచంలో అందగత్తి. మరి అందగత్తి అయినప్పుడు మరి ఒక దైవజనుడికి ప్రేరేపణ వచ్చి వెళ్ళి, అమ్మా మరి నువ్వు మార్చుకో, దేవుడు నీ కొరకు మాట్లాడమని పంపించాడని చెప్తే, అయ్యా నాకు చాలా టైం ఉంది, మరి నేను ఈ విషయంలో అయితే మీరు చెప్పక్కర్లేదు, మీ పని చూసుకోండి అన్నట్టుగా చెప్పింది. చెప్తే పన్నెండు రోజుల్లో ఆవిడ మత్తు మాత్రలు వేసుకొని చనిపోవడం జరిగింది. అదే మరి అమెరికా రాష్ట్రపతి ఆవిడని మ్యారేజ్ చేసుకుందామని చూశారట. అలాగా మరి ఆ యొక్క అందాన్ని బట్టి ఆవిడ గర్వించింది. అంటే చాలా మందికి కొంతమంది ఉంటది కదా, అందాన్ని బట్టి కూడా గర్విస్తూ ఉంటారు. అంటే అందం కూడా ఎందుకు కూడా ఇది అవ్వదు. ఏదైనా సరే దేవుని మన ప్రతి ఒక్కరి ఆయువు ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉంది. నిజంగా ఎందుకు యేసు ప్రభు గారిని అంగీకరించాలంటే మనము నరకంలోకి వెళ్ళకుండా, మరి అక్కడ అంటాడు కదా, ఆ మరి ఆ లోక గ్రంథంలో మన అక్కడ పంతొమ్మిది ఇరవై ఒకటి తర్వాత అంటాడు కదా కింద, అబ్రహాం అంటాడు, అయ్యా మరి నిజంగా నీకు అది కుదరలేనప్పుడు నాకు ఇంకా ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారయ్యా, మరి ఎవరినన్నా పంపించి వాళ్ళకి ఈ విషయం చెప్పండి, ఎందుకంటే ఈ నరకం ఈ వేదన నాకు తెలుసు, ఆ బాధ నాకు తెలుసు, మీరు ఎవరినన్నా పంపించి మీరు ఆ విషయాన్ని మీరు తెలియపరచండి అని చెప్పేసి అడుగుతాడు అబ్రహాం. అంటే తండ్రి అయిన అబ్రహామా అంటాడు. అంటే ధనవంతుడైన ధనవంతుడు మరి తండ్రి అయిన అబ్రహాం అని ఎందుకన్నాడండి అంటే అనుకుంటాం కదా, ఆయన ఒక సంఘ పెద్ద కావచ్చు, లేకపోతే ఒక బిలీవర్, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి కావచ్చు. ఎందుకని అందుకనే కదా అక్కడ సంభాషణ ఎలాగొచ్చింది, తండ్రి అయిన అబ్రహామా అని అక్కడ పలుకుతున్నాడు. తండ్రి అయిన అబ్రహ అబ్రహామా ఇంకా నా ఇంటికాడ ఏడుగురు అన్నతమ్ములు ఉన్నారు, మీరు ఆ లాజర్ని పంపించడం లేకపోతే ఎవరినన్నా పంపించి ఆ సువార్త మనం చెప్పండి అంటే, అంటే అక్కడ అబ్రహాము మరి నిజంగా చెప్పే మాట ఏంటంటే, అయ్యా అక్కడ మోసే ఉన్నాడు, మోసే అంటే వాక్యం, వాక్యం ఉంది, వాక్యం ఎవరైతే వింటారో వాళ్ళు రక్షింపబడతారు. అలాగే మరి ఇంకా చెప్పాలంటే అక్కడ అంటాడు కదా, మరి అంటే అక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించవలసిన భారం ఏంటో తెలుసా? మన అన్నతమ్ములు లేకపోతే మన ఇరుగు పొరుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలి. ఇది ప్రతి ఒక్కరికి మరణం ఈ రోజు వస్తుంది, ఆ రోజు వస్తుంది, ఎవరికి చెప్పలేం, తెలీదు. కానీ ఆ మరణం మరి చాలా మంది మీరు చూస్తూ ఉంటుంటే చిన్నపిల్లలుగా మరణం వస్తుంది, లేకపోతే యవనస్తులుగా మరణం వస్తుంది, మ్యారేజ్ అవ్వకుండా మరణం వస్తుంది. అలాగే అన్ని రకాలు కూడా మరణం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు విశ్వాసం కలిగి మనము పరిపూర్ణంగా ఆ యొక్క నరకము పరలోకము ఉండటం నిజమని నమ్మి మరి ఎప్పుడు మన మరణాంతం వరకు కూడా ఆ యేసు ప్రభు గారిని అంగీకరించి ఆయన వాక్యానుసారంగా మనం జీవ జీవించగలిగితే డెఫినెట్గా మనం పరలోకం అనేది రా. అంటే చాలా మంది అనుకుంటారు కదా, మేము ఒక బాప్తీసం తీసేసుకున్నాం కదా, మేము అంగీకరించాం కదా, మేము డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం కదా, పరలోకం వెళ్ళిపోతాం కదా అనుకుంటారు. లేదు లేదు, ప్రతిదీ కూడా దేవుడు నీతి నిజాయితీ మూడు అనేది ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. మనం యేసు ప్రభు గారిని ఒకసారి అంగీకరించిన తర్వాత ఆయన మన మరణాంతం వరకు కూడా ఆయన రక్షకుడు. మరి అదే విధంగా మన నీతిని అనుసరించి ఎదరికి వెళ్తేనే అక్కడ మనం జీవించగలుగుతాం, మనం ఆ పరలోక రాజ్యం చేరగలుగుతాం. ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే ఈ రాత్రి మరి నేను ముగిస్తున్నాను, ఎవరైనా సరే మీ బంధుమిత్రులు, మీ అన్నతమ్ములు, మీ రక్త సంబంధుల కొరకు ప్రార్థన చేయండి, ఇరుగు పొరుగు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే మన తర్వాత ఒక నరకం అనేది ఉంది. మరి ఈ యేసు ప్రభు గారిని అంగీకరించి నీటి బాప్తిసం కానీ తీసుకోకపోతే మరి కంపల్సరీగా మరణించిన ప్రతి ఒక్కరు కూడా నరకంలోకి వెళ్తారు. ఆ నరక యాతన మామూలుగా అది ఎంతకాలమనో అంతకాలమనో లేకపోతే అన్నట్టు ఉంటది. అంటే దేవుడు ప్రతి దుక్కుని ఈ భూమి మీద ప్రతి దుక్కుని ఉన్నాడు, ప్రతి ఏరియాలో ఉంటాడు ఆ దేవుడు. ఎందుకంటే అది దేవుడు పెట్టాడు. నరకానికి పరలోకానికి ఒక అగాధం అనేది ఉంది. మరి అంటాడు కదా, అక్కడే మీరు చదువుకున్నట్టయితే అబ్రహాము అంటాడు, అయ్యా మీ దగ్గరికి పంపించడానికి మీకు మాకు బోలంత అగాధం ఉందయ్యా అక్కడ, మరి ఈ అగాధం దాటి మీరు రాలేరు, మేము అక్కడికి రాలేమని చెప్పేసి అక్కడ పలికిన మాట ఉంటది. దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ నరకం పరలోకం అనేది రెండు ఉన్నాయి. దాన్ని గుర్తెరిగి నిజరక్షకుడని యేసు అని నమ్మి మరి నీటి బాప్తీసం తీసుకుని యేసైని అంగీకరించి వెంబడిస్తే మరి ఆస్తిపాస్తులు ఎన్ని అంటారా? మరి అబ్రహాం చాలా ధనవంతుడు. అంటే ఉన్నవాడండి, ఆరు వందల మంది పని వాళ్ళని మెయింటైన్ చేయటం అంటే మరి నిజ చిన్న ఆషామిష కాదు. అంటే దేవుడు అన్ని ఇస్తాడు. దేవుడు దేవుని అంగీకరించినప్పుడు ధనం ఇస్తాడు, అన్ని ఇస్తాడు. కానీ ఎంత ధనం ఉన్నా ఎంత ఉన్నా యేసు ప్రభువుని అంగీకరించుకోకపోతే వ్యర్థం. మరి అలాగే మన ఆ ఈ ఒక్కసారి ఈ మాట చెప్పేసి నేను ముగిస్తాను. డిఎల్ మూడీ గారు దైవజనుడు మరి ఒక సారీ ఆ, దైవజనుడు ఒక రాత్రి ఇలాగే మెసేజ్ చెప్పి వెళ్తుంటే దేవుడు ప్రేరేపణిచ్చాడట. ఏంటి ఆ ప్రేరేపణ? మరి ఆల్టర్ కాల్ అని పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ చేస్తున్నాడు అంటే ఇలా మీటింగ్ అయింది, వెనకాల చాలా మంది ఆ, పని చేసుకునే వాళ్ళు వాళ్ళు అమెరికాలో ఆ, జరిగిన విషయం అనమాట ఇది. ఆ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా పరిశుద్ధాత్ముడు దైవజనుడికి ప్రేరేపణిచ్చాడు. అయ్యా ఆల్టర్ కాల్ ఎవరైతే యేసుని అంగీకరించారో వాళ్ళు లేచి చెయ్యమను అని చెప్పేసి అంటే ఆ ఈయన అనుకున్నాడంట, ఏసే పరిశుద్ధాత్మ మాట కూడా పక్కన పెట్టాడు. ఏంటి పక్కన పెట్టాడంటే ఈయన అయ్యో ఇప్పుడే కదా ఈ వర్తమానం విన్నారు, ఇంకా బోల్డు రోజులు ఉన్నాయి, ఇప్పుడే మనం లేచి చెప్తే ఏం బాగుంటదిలే అని చెప్పేసి బద్దకించి వెళ్ళి రాత్రి వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకున్నాడంట. రాత్రి పన్నెండున్నర ఆ టయానికి మరి ఆ దైవజనుడు ఇంట్లో గొప్ప వెలుగు కింద ఉంటుంది. ఏంటి వెలుగు వస్తుందని కళ్ళు తెరిచి చూస్తే ఏదైతే ఈయన ప్రసంగం చేసి వెళ్ళాడో ఆ వీధంతా కూడా కాలిపోయి అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణిచ్చి దేవుడు ఈ మాట పలకమన్నాడు కదా, అక్కడ రమారమి ఒక వెనకాల నుంచి ఉన్న డెబ్బై మందిలో మరి ఒక నలభై ఎనిమిది మంది మరణించారంట ఆ రాత్రి. నిజంగా దైవ సేవకుడు ఆ రోజు అక్కడికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి, అయ్యో వీళ్ళందరూ చనిపోయారు, ఆ చనిపోవటం కారణం నేనే, ఎందుకంటే ప్రభువా నువ్వు లెగిసి ఆల్టర్ కాల్ ఇమ్మన్నావు, మరి ఈ రోజున ఈ రాత్రి ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తారో లెగిసి మీరు చేయి పెట్టండి అని ఉంటే అందులో కొంతమంది అన్న ఐదుగురన్నా పది మంది అన్నా ఆ వర్తమానం విన్న తర్వాత ఎత్తుదురేమో. మరి ఈ రాత్రి కూడా నిజంగా ఎవరైనా సరే మరి యేసు ప్రభు వారిని నిజరక్షకుడని అంగీకరించి మరి ఆ యొక్క దైవజనుడు ఆ కారణాన్ని బట్టి దగ్గర దగ్గరగా ఇరవై ఆరు కోట్ల మందికి సువార్తను అందించాడు. ఆ యొక్క రాత్రిని బట్టి ఆ భారం కలిగి అలాగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో భారంతో సేవకులేటి మరి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఇవాళ ఈ యొక్క సువర్తమానాన్ని ప్రకటించడానికి మరి ఏంటి అనేది వాళ్ళకి ఏమైనా కలిసి వస్తుందా అంటే వాళ్ళకి ఏమైనా ఏదైనా కలిసి వస్తుందా అంటే ఏమీ లేదు. కేవలం ఈ చనిపోయిన తర్వాత ఆ మరణం ఆ నరకం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏమన్నా కూడా ఆ యొక్క సువర్తమానాన్ని మరి వివరించి బయలుపరచడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి మరి యేసే నిజరక్షకుడు, యేసే నిజ దేవుడు, ఆయనే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవన్ అన్న మాట ఆయన నోట్లోంచి వచ్చిన ఈ ఉపమానాన్ని బట్టి మనం నేర్చుకున్న విషయం చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవుడు, మహిమగల దేవుడు తండ్రి, కొన్ని విషయాలు మాతో నాయన మాట్లాడి ఉన్నావు. అవును ప్రభా, నరకం పరలోకం రెండు ఉన్నాయని తెలియపరుస్తున్నావు ప్రభా. అవును నాయన, నీ రక్షణ పొందినప్పటికీ తండ్రి ఎవరైతే వాక్సానుసారం జీవిస్తారో వారే పరలోకానికి వెళ్తారో, లేని వారు నరకానికి వెళ్తారని నువ్వు తెలియపరుస్తున్నావు వాక్యం ద్వారాగా. ఒక ఉపమాన రీతిగా నీ నోట్లోంచి వచ్చిన మాట మేము విన్నాం ప్రభా, దాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కూడికను ఇంకా ముందుకు నడిపించమని నజరేయుడైన యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్.